ఇక్కడ ఇంకొక సోదరుడు ఉన్నాడు, తను కూడా అటు వెళ్ళి అయ్యి బాబు ఇది మంద కాదు, ఇంత దరిద్రం నేను భరించలేనని చెప్పి వెనక్కి వచ్చాడు. అలాగే నేను కూడా మా అమ్మమ్మ గారితో చిన్నప్పుడు చర్చికి వెళ్ళేవాడిని. నేనైతే మతం మారలేదు కానీ చర్చికి వెళ్ళేవాడిని, ప్రార్థనలు కూర్చోవాడిని, బైబిల్ వాక్యాలు చదివేవాడిని. ఆ చదవ చదవగా మతం మార్గంటేనే దేవుడు నాకు నిజం తెలియజేశాడు కాబట్టి అమ్మ బాబు అని చెప్పి దాన్ని దూరం పెట్టాను. అలాగే ఇంకొక వ్యక్తి పాస్టర్ ట్రైనింగ్ లో కూడా వెనక్కి వచ్చారు మా అన్నగారు ముత్యాలరావు గుడ్డే గారు. మరి ఈయన జీవితం మంచి తమాషాగా ఉంటది, చాలా బాగుంటది. మీరు ఒక మంచి జీవితాన్ని గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఆయన మాట్లాడతారు, ఆయన మాటలో తెలుసుకోండి.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నేను ముత్యాలరావు అండి. నా పేరు ముత్యాలరావు బుడ్డిగా రామదండు. పిల్లలతో కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అయితే పిల్లలతో కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చిందంటే, నేను 93లో మామూలుగా పాస్టర్ ట్రైనింగ్ అయ్యానండి. పాస్టర్ ట్రైనింగ్ అయిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత నా అంటే టీవీ మెకానిజం కూడా నేర్చుకున్నాను అప్పట్లో. ఈ టీవీ మెకానిజం పని చేసుకుంటూ అలా బతుకుతున్నాను. పాస్టర్ ట్రైనింగ్ అయినా నేను దానికి అంత ఇంపార్టెన్స్ అప్పట్లో ఇవ్వలేదు. అయితే నేను గౌరీపట్నం ఏరియాలో ఎక్కువగా 17 సంవత్సరాలు ఉన్నానండి. ఈ 17 సంవత్సరాలు ఉండటంతో ఇప్పుడు ఎవరైనా మీలాంటి వాళ్ళు ఎవరైనా అక్కడ ఆ చుట్టుపక్కలకి వచ్చారనుకోండి, తెలిసిన వాళ్ళు, అరే మన ఊరు అని చెప్పేసి ఆ చర్చికి తీసుకెళ్ళిపోయి అక్కడ మొత్తం తిప్పేసి అక్కడ భోజనాలు చేసి శుభ్రంగా ఇంటికి వచ్చేసేవాళ్ళు. ఇలా జరుగుతున్నప్పుడు మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదండి. ఒంట్లో బాగోకపోతే నేను సొంత ఊరు మా నాన్నగారిని చూడటానికి వచ్చాను. నాన్నగారిని చూడటానికి వచ్చి నాన్నగారికి ఒంట్లో బాగాలేదు, సరే నాన్నగారిని ఏమి ఇలాగ చలిలో మంచులో ఏం బయట వదిలేస్తావు, గదిలో పెట్టి జాగ్రత్తగా చూసుకొని చెప్పేసి నా గది తాళం అన్నయ్యకి అప్పచెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను మళ్ళీ నాన్నగారిని నేను బుధవారం నాడు అప్పచెప్పాను. సోమవారం నాడికి నాన్నగారు కాలం చేశారు. అంటే 6 రోజుల్లో చచ్చిపోయారు. చనిపోయిన తర్వాత ఈ చిన్న కార్యక్రమాలు పెద్ద కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక రోజున నా గదిలో పెట్టుకున్న ఆ చిన్న మందిరం, మా అమ్మగారు ఎప్పుడు పక్షిన తీర్థంలో కొన్న ఒక చిన్న మందిరం అండి, చెక్కతో చేసిన దేవుడి మందిరం. ఈ మందిరం నా గదిలో కనిపించట్లే. ఏరా అదే కనిపించట్లేదురా అంటే నేనేం తీయలేదు అన్నాడు. ఇదేంటి తీయలేదు అని చెప్పేసి నేను ఎంక్వైరీ చేస్తే చుట్టుపక్కల వాళ్ళు చెప్పారండి, మీ అన్నయ్య బయట పడేసి కాళ్ళతో తొక్కాడు అని. నాకు నిజంగా అప్పుడు ఏడుపు వచ్చిందండి. కారణం ఏంటంటే మా అమ్మగారు లేరు. మా అమ్మగారు చనిపోయిన తర్వాత ఆవిడ జ్ఞాపకంగా నేను నా గదిలో ఆ చిన్న మందిరాన్ని పెట్టుకుని అందులో పూజలు చేసుకునేవాడిని.
వీడు పాడైపోతూ, నేను అప్పటి వరకు సెక్యులర్ మెంటాలిటీతో ఉన్నాను. ఎలాగంటే మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నేను చర్చికి తీసుకెళ్ళిపోయి భోజనాలు చేసి వచ్చిన వ్యక్తిని వీడు ఎలాగ ఉన్నాడంటే అప్పుడు నాకు బైబిల్ వాక్యాలు బాగా కళ్ళ ముందు కనపడినాయి. ఏంటంటే ఇందాక అన్నయ్య గారు చెప్పినట్టు, ఎవడైనా నిన్ను ఇతర దేవతలను పూజిద్దాము రా అని నిన్ను ప్రేరేపిస్తే వాడి మాట సమ్మతింపక వాడి చెయ్యి ఎత్తక ముందే వాడిని కొట్టి చంపేశాయని చెప్పేసి బైబిల్ చెప్తుందండి. చూడండి, మరి అలాగున్నప్పుడు ఇప్పుడు నాకు గిరిజన సాంప్రదాయాలు బాగా తెలుసండి. నేను అక్కడ పెరగలే, పోలవరం పక్కన ప్రగడపల్లి అని చెప్పేసి చిన్న పల్లెటూరు అండి మాది ఏజెన్సీనే. అయితే నా చిన్నతనంలో నాకు తెలుసండి, భూదేవి పండుగలు తెలుసు, కొత్తల పండుగలు తెలుసు, ఇవన్నీ తెలుసండి. నేను ఈ సంప్రదాయంలో పెరిగినోడిని. అయితే ఏం చెప్తున్నా ఏమండి, ఈ మందిరాన్ని అలా ఎందుకు తొక్కాడు అంటే ఖచ్చితంగా అక్కడ ఇతర మత చిహ్నాలను కానీ దేవాలయాలు కానీ శిల్పాలను కానీ పగలగొట్టమని చెప్పేసి అక్కడ క్లియర్గా చెప్తుందండి. మనం ఏ దేవుడైతే ఏంటి ఆడు ఇష్టవాడు వెళ్తున్నాడు అని మనం అంటామండి. కానీ అక్కడ ఏమంటున్నాడు, కేవలం యేసుక్రీస్తు మాత్రమే లేదా యెహోవాను మాత్రమే పూజించు, లేకపోతే వాడు మనవాడు కాదు, వాడిని కొట్టే చంపే, వాడిని పగలగొట్టే అని వాడు ప్రేరేపిస్తున్నాడు. మరి మనకే వాడికి ఎంత తేడా ఉందండి. కానీ అటువంటి క్రమంలో నేను మా అన్నయ్య గారు చేసిన పనికి ఇప్పుడు మీలాంటి పెద్దల్లో ఎవరైనా కేకేసి అన్నయ్య ఎలా నాకు పగల కొట్టేశాడని చెప్పాను అనుకోండి, నాన్న చనిపోయి గట్టిగా నిలబడవలేదురా, ఇయ్యే ఎదవగొడవలు అని చెప్పేసి మీరు నన్ను మళ్ళీ తిడతారు. అందుకని సైలెంట్గా ఆ టైంలో చెప్పడం బాగోదని చెప్పి సైలెంట్గా ఉండిపోయాడు. తర్వాత ఒక రోజు నాకు హనుమాన్ చాలీసా ఏదో చిన్న యాంప్లిఫైర్లో సౌండ్ పెట్టుకున్నాను అనుకోండి, హనుమాన్ చాలీసా పెడితే మీరు సైతాన్ పాటలు పెడుతున్నారని చెప్పేసి వదిలి గారు మా అమ్మని తిట్టడం, ఆ తర్వాత నేను ఈదిలో పడడం, ఆ విధంగా మా ఇద్దరి కుటుంబాలు అన్నయ్య నేను ఇవాళ ఆడి ముఖం నాకు చూడడానికి ఇష్టం ఉండదు, నా ముఖం వాడికి చూడడానికి, అంటే ఒక కుటుంబాన్ని ఏ విధంగా ఈ మతం విడదీసిందో అర్థం చేసుకోండి. ఎంతో చిన్నప్పటి నుంచి ప్రేమగా పెరిగిన మా ఇద్దరము ఇవాళ రెండు, ఆడెవరు పాకిస్తాన్ వాడు అయిపోయాడు, నేను ఇండియా వాడు అయిపోయారు, అలా విడిపోయారండి. ఇలా విడదీసింది ఈ మతం. ఇంకా తర్వాత నేను కూడా ఈ రామదండు పిల్లలతో, అంటే ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందండి, మనకు చిన్నప్పటి నుంచి మన ధర్మ సంబంధమైన విషయాలు మనకు పూర్తిగా అవగాహన ఉన్నా లేకపోయినా కొద్దిగా గొప్ప ఉన్నా మనల్ని ప్రేరేపించేవాడు ఇంకొకడు ఉన్నాడు కాబట్టి మనం అందులోకి వెళ్తున్నాం. ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయండి, చిన్నదో పెద్దదో. దీనికి మంచి చెడ్డ సొల్యూషన్ చెప్పేవాడు లేకపోతే ఏమవుతుంది, ఆడు ఎవడో వస్తున్నాడు నెత్తిలో చెయ్యేస్తున్నాడు, అయిపోతుంది. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి, వీళ్ళ మాటలు ఏ విధంగా మెస్మరైజింగ్ చేస్తారో చెప్తాను. సత్యనారాయణ గారు అని చెప్పేసి ఒక ఆయన మా ఇంటికి వచ్చాడండి. వచ్చి, ఒరే అయ్యా సూర్యుడు వెళ్తలేదు ఒక చూసినట్టు రా అన్నాడు. ఆ చదువుతాను బాబాయ్ గారు ఎంతసేపు అని చెప్పేసి మీరు అలా కూర్చోండి అని చెప్పేసి నేను మొహం కడుక్కుంటాను బాత్రూంలోకి వెళ్ళాను. మొహం కడుక్కొని బయటకు వచ్చే లోపల ఒక మాట అడిగానండి, బాబాయ్ గారు ఏంటి ఈ మధ్య మీరు చర్చిల్లో కనపడుతున్నారు ఏంటి అని అడిగానండి. ఆయన అంటాడా, అయ్య బాబోయ్ యేసు బాబు చాలా గొప్పోడు అయ్యా, ఎంత గొప్పోడంటే నా గుండెకి ఆపరేషన్ పడే గుండెకి 2 కొబ్బరి చుక్కలు తాగాను అయ్యా, దెబ్బకి తగ్గిపోయింది. ఆ అమ్మ వీటి సరి నాకు ఎలిగేసిందండి బల్బు. అయ్యి బాబాయ్ బాబాయ్ గారు లక్షలాది రూపాయలు చేసే ఆపరేషన్కే మీకు 2 కొబ్బరి చుక్కలతో తగ్గిపోయింది కదా, యాదవ 200 రూపాయలు విలువ చేసి సూర్యుడు ఎందుకు వెళ్తాను వెళ్ళిపోసేయండి అన్నాను. సరే, ఈయన ఫస్ట్ సారి కొబ్బరి నూనె తాగి తగ్గిపోయినప్పుడు ఈయనకి ఆ పాస్టర్ గారు సందేశం ఏంటంటే అండి, ప్రార్థన కూడా పెట్టుకున్నారు. ప్రార్థనలో సందేశం ఏంటంటే అండి, దేవుడు మహిమాపరుడు కాబట్టి నిన్ను రక్షించాడు ఈ హార్ట్ అటాక్ నుంచి. ఈ విధంగా చక్కని ప్రేయర్ పెట్టారు, చాలా నీట్ గా చేశారు. అది అయిపోయింది. ఈ కార్యక్రమం జరిగిన ఒక నెలలకే, ఇప్పుడు మాతో డిస్కషన్ జరిగిన కొన్నాళ్ళకే ఈయన అదే హార్ట్ అటాక్ తో చచ్చిపోయాడు. ఈ చనిపోయిన తర్వాత అప్పుడేం చెప్తున్నాడంటే, అమ్మా ఈయన సత్యనారాయణ గారు అనే బిడ్డ, ఈ బిడ్డ యేసు వారికి ఎంతో ప్రియప్రాప్తుడైన బిడ్డ, ఆయన్ని చాలా ఇష్టపడుతుంటే ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన కుడి పార్శ్వం మీద కూర్చోబెట్టుకోవడం కోసం ఈయన తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి కానీ ఈ విధమైన ప్రార్థనలు మొదలెట్టారండి. ఏమంటే వీళ్ళ మాటల రెండు వైపులా కూడా ఏదో విధంగా మనిషిని ఆకర్షించుకోవడమే తప్ప అందులో ఏమీ లేదండి. అదండి. చేసుకుంటారు.